నమస్తేనండి. సో ఈ వీడియోలో వచ్చేసి మనం పత్తి పంటలో మంచి గ్రోత్ రావాలి, మొక్క మంచి పెరగాలి, అదేవిధంగా సైడ్ బ్రాంచెస్ ఎక్కువ రావాలి, మొక్క మంచి షైనింగ్గా ఉండాలంటే ఏ మందులు వాడాలని చాలామంది రైతులు అడుగుతూ ఉన్నారు. సో మనకు మొక్క గ్రోత్ చాలా అవసరం కాదన్నమాట. సో మొక్క వచ్చేసి మనకు 3, 4, 4, 5 ఫీట్ల వరకు ఉంటే సరిపోతుంది. కానీ మొక్కకు సైడ్ బ్రాంచెస్ అనేది ఎక్కువ ఉండాలి. ఎప్పుడైతే మొక్కకు సైడ్ బ్రాంచెస్ ఎక్కువ ఉంటాయో అప్పుడు ఎక్కువ కాత, ఎక్కువ కాయలు తగలడానికి మనకు ఆస్కారంగా ఉంటుంది అన్నమాట. సో ఎప్పుడు కూడా మనము ఖచ్చితంగా ఆలోచించాలి, మొక్క వెజిటేటివ్ గ్రోత్ ఎక్కువ పెరగకుండా మనకు సైడ్ బ్రాంచెస్ ఎక్కువ రావాలి, సైడ్ కొమ్మలు ఎక్కువ రావాలి, దానికి కాత పూత అనేది ఖచ్చితంగా వస్తుంది అన్నమాట. సో దీనికోసం ఏం చేయాలి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాము. సో ఇలాంటి వీడియోస్ అనేది మనం ప్రతిరోజు మన ఛానల్ ద్వారా మీకు అందించడం జరుగుతుంది. కాబట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. ఈ ఇన్ఫర్మేషన్ కానీ మీకు నచ్చుతూ ఉంటే ఖచ్చితంగా ఒక కామెంట్ చేయండి. ఈ ఇన్ఫర్మేషన్ ఎలా ఉందో లేదా అనేది, మంచిగా ఉందో లేదా అనేది ఖచ్చితంగా ఒక కామెంట్ చేయండి. సో మీ ఒక కామెంట్ వల్ల మన వీడియో అనేది రిచ్ అవుతుంది, అదేవిధంగా ఇతర రైతులకు కూడా షేర్ అవుతుంది. మనం ప్రతిసారి ప్రతి ఒక్క టెక్నికల్ మందు, అదేవిధంగా టెక్నికల్ ఆలోచనతో మీకు కొత్త ఇన్ఫర్మేషన్ ఇవ్వడం అనేది జరుగుతుంది అనమాట. సో ఈ వీడియోలో వచ్చేసి మనము మన పత్తి పంటలో గ్రోత్ కోసం ఏ మందు వాడుకోవాలనేది చూద్దాం. మంచి గ్రోత్ రావాలి, సైడ్ బ్రాంచెస్ రావాలి, మొక్కకు మంచి న్యూట్రిషన్స్ అనేది అందించాలన్నమాట. మొక్కకు మంచి న్యూట్రిషన్స్ అందించినప్పుడే మొక్క మంచి పోషకాలు అనేది కింది తీసుకుంటుంది, అదేవిధంగా మంచి గ్రోత్ వస్తుంది, అదేవిధంగా పుష్కలంగా కాతా పూత అనేది సెట్ అవ్వడం అనేది జరుగుతుంది అనమాట. ఎప్పుడైతే మనకు మొక్కకు మంచి పోషకాలు అందిస్తామో అప్పుడే మొక్కకు వచ్చేసి ఖాతా పూత అనేది బాగా రావడం జరుగుతుంది. ఎప్పుడైతే ఖాతా పూత సమయంలోనే మనము పూత మందు, ఈ ఖాతా సెట్ అవ్వే మందు వాడుకున్నట్లయితే మొక్కకు మంచి పోషకాలు దొరకకపోయినట్లయితే కూడా ఖాతా పూత డ్రాప్ అయ్యే ఛాన్సెస్ అయితే మనకు కనిపిస్తూ ఉంటాయన్నమాట. సో దానికోసం వచ్చేసి ఇప్పటి నుంచి మొక్కకు మంచి న్యూట్రిషన్స్ అనేది మనము అందించాలన్నమాట. సో మనం మార్కెట్లో Biovita X అని దొరుకుతుంది. బయోవిటా ఎక్స్లో సీవిడ్ ఉంటుంది, అదేవిధంగా అమినో కానీ ఫుల్విక్ కానీ యాసిడ్ ఉంటాయి. దీంట్లో 17 రకాల పోషకాలు అనేది ఉంటాయన్నమాట. సో ఇవి 17 రకాల ఒక సముద్రపు నాచి నుంచి తీసిన ఈ సీవిడ్ ఉంటుంది కాబట్టి మొక్కకు మంచి న్యూట్రిషన్స్ అందిస్తుంది. ఎప్పుడైతే ఎరువులు మనకు మొక్కకు మీద నుంచి స్ప్రే చేస్తామో అప్పుడు మొక్క ఎరువుల కింది వరకు వెళ్ళి మొక్క ఎరువుల సాయం, వేరుల సాయంతో మనకు మంచి పోషకాలు తీసుకుంటుంది, మంచి గ్రోత్, సైడ్ బ్రాంచెస్ రావడానికి జరుగుతుంది అన్నమాట. సో ఈ సీవిడ్ ఎక్స్ట్రా తీసుకోండి. సీవిడ్ వచ్చేసి మనకు Biovita X తీసుకోండి. ఈ Biovita X వచ్చేసి 20 లీటర్ పంప్ కోసం వచ్చేసి 50 ml అయితే మీరు వాడుకోవచ్చు అన్నమాట. నెక్స్ట్ వచ్చేసి ప్లాంట్ బూస్టర్ వాడుకోండి. ప్లాంట్ బూస్టర్లో మనకు అమినో యాసిడ్ ఉంటుంది, ఫుల్విక్ యాసిడ్ ఉంటుంది, organic phosphor, organic nitrogen, organic potash అనేది దీంట్లో లభిస్తాయి. దీంట్లో కూడా అనేక రకాల న్యూట్రిషన్స్ అనేది మీకు ఇవ్వడం అనేది జరుగుతుంది. దీంతో మీకు మొక్కకు మంచి పోషకాలు అందించినట్లు అవుతుంది, మంచి గ్రోత్ వస్తుంది, సైడ్ బ్రాంచెస్ ఎక్కువ వస్తాయి. మీరు ఖచ్చితంగా గమనించండి, ఈ ప్లాంట్ బూస్టర్తో మనకు సైడ్ బ్రాంచెస్ అనేది ఎక్కువ రావడం జరుగుతుంది. ఎప్పుడైతే మొక్కకు సైడ్ బ్రాంచెస్ ఎక్కువ వస్తాయో అప్పుడే మొక్కకు అనేది ఖాతా పూత మనకు కాయ కానీ పిందెలు కానీ ఎక్కువ రావడం జరుగుతుంది. అదేవిధంగా ఖాతా పూత సెట్ కావడానికి చాలా బాగా ఈ ప్లాంట్ బూస్టర్ అనేది అవసరం ఉంటుంది, పనిచేస్తుంది అనమాట. సో చాలామంది రైతులు తీసుకోవడం జరిగింది. చాలామంది రైతుల వీడియోస్ కూడా మన ఛానల్లో గత సంవత్సరం వేయడం జరిగింది. సో కాబట్టి మీ ప్లాంట్ బూస్టర్ కావాలనుకున్నట్లయితే కనిపిస్తున్న నంబర్ పైన కాల్ చేయండి. ఇది ఎలాంటి బయోటెక్నికల్ కాదనమాట, బయో కాదు, టెక్నికల్ మందే. మీరు చూసుకోవచ్చు, మీకు చూపిస్తాను. ఇది ఎలాంటి బయో మందు కాకుండా మంచి న్యూట్రిషన్స్ వేసి తయారు చేయడం అనేది జరిగిందనమాట. సో ఈ ప్లాంట్ బూస్టర్ వాడుకోండి. ప్లాంట్ బూస్టర్ ఒక సమయానికి దొరకకపోయినట్లయితే మార్కెట్లో మనకు టాటా బార్ ఉంటుంది. టాటా బార్లో కూడా అనేక రకాల పోషకాలు అనేది ఉంటాయి. దీంట్లో కూడా 17, 18 రకాల పోషకాలు అనేది మనకు కనిపించడం జరుగుతుంది అనమాట. సో ఇది టాటా బార్ కూడా మీరు ఖచ్చితంగా ఒక 20 లీటర్ పంప్ కోసం వచ్చేసి 40 నుంచి 50 ml వాడుకోండి. మంచి రిజల్ట్ అనేది మనకు రావడం జరుగుతుంది. ఇది గ్రోత్తో పాటు సైడ్ బ్రాంచెస్ వస్తాయి. ఖాతా పూత సమయం వాడుకున్నట్లయితే మనకు ఖాతా పూత కూడా పుష్కలంగా రావడం అనేది జరుగుతుంది అనమాట. సో మేము చెప్పిన 3 టానిక్ల నుంచి ఏదైనా ఒకటి వాడుకోండి. ఖచ్చితంగా మీకు ప్లాంట్ బూస్టర్ కావాలనుకున్నట్లయితే మీరు ఒకసారి ప్లాంట్ బూస్టర్ వాడి చూడండి. దీని రిజల్ట్ ఎలా ఉందో మీకే ఖచ్చితంగా కామెంట్ చేసి చెప్తారన్నమాట. సో ఈ వీడియో కానీ మీకు నచ్చుతూ ఉంటే, ఖచ్చితంగా మన ఇన్ఫర్మేషన్ కానీ మీకు నచ్చుతూ ఉంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి, మీ తోటి రైతులకు షేర్ చేయండి. ఈ ఇన్ఫర్మేషన్ ఎలా ఉందో అనేది ఖచ్చితంగా ఒక కామెంట్ చేసి చెప్పండి. Thank you watching this video. మనము పత్తి పంట పైన ఇలాంటి వీడియోస్ అనేది ప్రతిరోజు వేయడం జరుగుతుంది. Thank you watching this video. జై హింద్.